హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Shri Devi శరన్నవరాత్రుల్లో భాగంగా ఆ దుర్గా అమ్మవారు రకరకాల రూపాలలో మనందరికీ దర్శనం ఇస్తుంది. అలాగే మన హైదరాబాద్లోని బోడుప్పల్ ప్రాంతంలో కొలువై ఉన్న మాతా నిమిషాంబికాదేవి దేవాలయంలో మూడవ రోజు అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరించారు. ఆ gayatri devi alankarana దర్శనం మీ అందరికీ చూపించాలని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్.
నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. వరదాయని వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలాల పూజన, ఇల పాపముల నెల్ల క్షమించుమమ్మ, ఇల పాపముల నెల్ల క్షమించుమమ్మ. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
నిమిషాంబికా దేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. నిమిషాంబికా దేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. పరమేశ్వరి అమ్మా పరమేశ్వరి దివ్య చరణాల పూజన. పరమేశ్వరి దివ్య చరణాల పూజన. భవసాగరము దాట బంగారు నావా, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయం, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. నేడు దసరా నవరాత్రుల్లో మూడో రోజు తదియ సాక్షాత్తు అమ్మవారిని మనము గాయత్రి రూపంలో తయారు చేసుకున్నాం. నపరంతు గాయత్రి, గాయత్రిని మించినటువంటి దైవము లేదు అనేది మనము సాక్షాత్తు చెప్తుంటాము. అలాంటి అమ్మవారిని మనం తయారు చేసుకొని అమ్మవారిని ఆ మంత్రయుక్తంగా పూజించడం అనేటువంటిది జరిగింది. ఈ అమ్మవారు ఏ విధంగా అయితే నపరంతు గాయత్రో ఆ విధంగానే ప్రతి వాళ్ళ కోరికలను తీర్చాలని చెప్పేసి అమ్మవారు దిగశంకతో ఉండి అందరినీ కూడా విజయవంతులను చేస్తుంది అని చెప్పేసి కాంక్షిస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే దేవుళ్ళను మనం చూసేటువంటి చూపు మీద మనం ఎలా చూస్తున్నాం అనేటువంటి నిర్ణయం ఉంటుంది. అమ్మవారిని గాయత్రి రూపంలో చూస్తే గాయత్రి, ఏ రూపంలో చూస్తే ఆ రూపం. కానీ ఈ 9 రోజుల్లో మనం తప్పకుండా 9 రూపాల్లో చూడాలి. శుభం విజయోస్తు.
చూశారు కదా ఫ్రెండ్స్, అమ్మవారు ఈరోజు gayatri devi alankarana లో మనందరికీ దర్శనం ఇచ్చింది. అలాగే మీ అందరికీ ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొద్ది మందికి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అలంకరణ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, శ్రీమాత్రే నమః.